గంటా శ్రీనివాసరావు తెలుగు రాజకీయ నాయకుల్లో ప్రయోగాలకు మారుపేరు. ఆయన రాజకీయ చరిత్ర ఎంత విచిత్రంగా ఉంటుందంటే పరిశీలించిన ఎవరికైనా ఇట్టే అవగతమవుతుంది. పోటీ చేసిన స్థానంలో పోటీ చేయకుండా ఉండే ఆయన శైలి అందరినీ ఆలోచనలో పడేస్తుంది. ప్రతి ఎన్నికకు సరికొత్త వ్యూహంతో కొత్త స్థానం నుంచి పోటీకి సిద్ధపడుతుండటం గంటా మార్కు రాజకీయాలకు నిదర్శనంగా కనిపిస్తోంది.
రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైన వ్యక్తులలో గంటా పేరు తప్పనిసరిగా ఉంటుంది అనడం అతిశయోక్తి కాదు. స్వస్థలం ప్రకాశం జిల్లా అయినప్పటికీ విద్యాభ్యాసం, ఆ తర్వాత ఉద్యోగ వ్యాపార జీవితం విశాఖ కేంద్రంగా సాగిస్తున్న వ్యక్తి గంటా శ్రీనివాసరావు. రాష్ట్రంలో ఒక బలమైన సామాజిక వర్గ ప్రతినిధిగా ఏ పార్టీలోనైనా తన మాట నెగ్గించుకునేట్టుగా వ్యవహారశైలి ఉండటం కొందరికి మింగుడుపడని అంశమే. అయినా పోటీ చేసిన ప్రతిసారి గెలుపును సొంతం చేసుకోవడం ఆయనకు అదృష్టం కలిసి వస్తుందన్న విశ్లేషణకు సరిగ్గా సరిపోతుంది. తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెదేపా నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేసిన గంటా శ్రీనివాసరావు ప్రత్యర్థిపై విజయ ఢంకా మోగించారు. రెండు వేల నాలుగులో చోడవరం అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరిన గంటా అనకాపల్లి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు. ప్రజారాజ్యం విలీనం తర్వాత కాంగ్రెస్ పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కొనసాగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో భీమిలి అసెంబ్లీ స్థానం నుంచి దాదాపు ముప్పై ఏడు వేల ఓట్ల పైచిలుకు ఓట్ల మెజార్టీతో ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మారుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుని అనుకూలంగా ఉన్నవాటినే ఎంచుకుంటున్నారు గంటా. అక్కడ ఎదురయ్యే సమస్యలు వెనువెంటనే ఓ కొలికి తీసుకురావడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించడం గంటా లక్షణాలలో ఒకటి. ఒకమారు ఎంపీగా, మరో మూడుసార్లు ఎమ్మెల్యేగా బరిలో తలపడిన ఒకసారి పోటీ చేసిన స్థానానికి మళ్లీ చేయకుండా ఉండటం ఒక ఆనవాయితీగా వస్తోంది. ఇదే తన విజయ రహస్యంగా ఆయన సన్నిహితులు చెబుతుంటారు. ఈసారి అదే సంప్రదాయం కొనసాగిస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థిగా బరిలో దిగారు. పోటీ ఎక్కడ నుంచైనా తన అంచనాలు తప్పు కాలేదన్నది గంటా అభిప్రాయం. గెలుపు గుర్రాల కోసం ఎదురుచూసే రాజకీయ పక్షాలు గంటా శ్రీనివాసరావును సామాజిక వర్గాల సమీకరణలో తురుపుముక్కగా ఎంచుకుంటాయని వేరే చెప్పనక్కరలేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.